హాయ్, మా వినాయకుడిని చూడండి, పెద్ద వినాయకుడి దగ్గరికి వచ్చాం. క్యూ చూడండి ఎంత ఉందో,
డాడీ రాను.
పెద్ద క్యూ అండి.
ఇక్కడ ఏముంది నువ్వు తీసేదానికి? లైన్ బాల్కి వెళ్ళింది.
బాగా వర్షం పడింది కదండి, పొద్దున్న నుంచి వర్షం పడుతూనే ఉందన్నమాట. సాయంత్రానికి కొంచెం, మధ్యాహ్నం నుంచి కొంచెం పర్లేదు, సాయంత్రానికి మంచిగానే తెరిపించిందండి. స్వామివారిని చూడటానికి వచ్చామండి. ఇక్కడ బస్ స్టాండ్ దగ్గర మాకు వినాయకుడు, పెద్ద వినాయకుడు ఉన్నాడనమాట.
నేను తీస్తాను.
ఆ వినాయకుడిని చూడటానికి వచ్చామండి. చూడండి బాగుంటాడు స్వామివారు.
వస్తుంది, మనం బయటకు వచ్చినా
సాయంత్రం అయ్యేసరికి జనాలు ఇంకా ఫుల్గా వచ్చేసారండి. చిన్న వినాయకుడిని పెడతారు మళ్ళీ నిమజ్జనం చేయడానికి. స్వామివారి పాదం దగ్గర ఈ పువ్వులు పత్రిక అంతా పాదం మీద ఉంచారండి. పాదమే చాలా పెద్దదండి, చూసారా, చాలా పత్రిక పాదం మీద అలా ఉంచారనమాట.
ఇక్కడ నుంచి కనిపించదు పూర్తిగా. ఏంటి తాళ్ళు కట్టారు?
ఎన్ని అడుగులో తెలియదు కానీ చాలా పెద్ద వినాయకుడు, చాలా దూరం దాకా కనిపిస్తాడండి స్వామివారు.
చెన్నై అసలు అంత రేంజ్ వేయరు.
పండుగ ముందు మళ్ళీ చక్కగా కలర్స్ వేసేసారండి. ఇయర్ ఇయర్ పండగ ముందు కలర్స్ వేసేస్తారండి. స్వామివారిని ముస్తాబు చేస్తారు నీట్గా. ఎలుక చూసారా, ఎలుక కూడా చూడండి ఎంత ఉందో. చూసారా ఎంత బాగుందో స్వామివారు. చిన్ని కృష్ణ. ఇంకా వినాయకుడు అండి, ఎంట్రన్స్ అన్నమాట ఇది.
డెకరేషన్ చాలా బాగుందండి. లైటింగ్స్ అదిరిపోయాయి, చూడటానికి మాత్రం చాలా బాగుందండి. పండగ రోజు వీలైన అంత వినాయకుడిని చూడాలంటారు కదా, మాకు ఇక్కడ టౌన్లో పెట్టారండి. వచ్చామన్నమాట. మేము 3 4 చోట్లకి వెళ్ళామండి వినాయకుల దగ్గరికి. మా ఊళ్ళో 2 చోట్ల పెట్టారనమాట. ఓ దగ్గరే వీడియో తీసానండి, ఇంకో దగ్గర తీయలేదు, వెళ్ళలేదు. అలంకరణ బాగుంది, స్వామివారు బాగున్నారండి. మీరు ఎలా చేసుకున్నారు వినాయక చవితి? మీరు వెళ్ళారా వినాయకుల దగ్గరికి? కమెంట్ చేయండి ఫ్రెండ్స్. స్వామిని చూసి ఊరికే ఊరుకోకుండా ఒక లైక్ ఇవ్వండి. బాగున్నాడు కదండి స్వామివారు. ఇంకో వినాయకుడు అండి.